Hi friends, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight second promo review, అలాగే కన్ఫర్మ్డ్ కంటెస్టెన్సీ యొక్క నేమ్స్, అలాగే grand launch two point O ఉండబోతుందో లేదా అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ యొక్క ప్రోమో కోసం అయితే ఎదురు చూస్తున్నాం కదా. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ యొక్క ప్రోమో రానే వచ్చేసింది కదా. ప్రోమో ఎవరెవరు చూసారో, ఎలాగుందో ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Friends, Bigg Boss season eight యొక్క ప్రోమో అయితే రావడం అయితే జరిగింది కదా. ప్రోమో చూసారా? ప్రోమో అయితే నాకైతే సూపర్గా నచ్చిందండి. చాలా కలర్ఫుల్గా ఉన్నది. మీకు ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ప్రోమోలో అయితే స్వర్గంలో అయితే కనిపించింది. nagarjuna గారు ఒక పది మంది అమ్మాయిలతో కలిసి డ్యాన్స్ అయితే చేస్తున్నారు కదా. ఈ సీన్ చూస్తుంటే స్వర్గంలో ఇంద్రుడు రంభ, ఊర్వశి, మేనక వీళ్ళతో కలిసి డ్యాన్స్ చేసినట్టయితే ఉన్నది. ఈ సీన్ అయితే వీరి లెవెల్ అయితే ఉన్నది. అలాగే ఈ ప్రోమోను బట్టి చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎక్కువ మంది అమ్మాయిలు ఉండే ఛాన్స్ అయితే చాలా హై అయితే ఉన్నాయి. ప్రోమో బట్టి చూస్తే ఎక్స్టెండ్ టాప్ పొజిషన్ నుండి ఎక్స్టెండ్ డౌన్ పొజిషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ సీజన్ అయితే చాలా అంటే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈసారి కంటెస్టెంట్స్కి చుక్కలు కనిపిస్తాయి. మనకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఈ సీజన్లో కంటెస్టెంట్స్ బిగ్ బాస్ని ఏదైనా అడగాలంటే ఆచితూచి ఆలోచించి బిగ్ బాస్ని అయితే అడగాల్సి అయితే ఉంటుంది. మన కంటెస్టెంట్స్ ఒకటి అడిగితే బిగ్ బాస్ అయితే మరొకటి అయితే చేస్తాడు. ఈసారి ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే ఉండబోతుంది. అందులో కూడా ఇక్కడ ఒక్కసారి కమిట్ అయితే నో లిమిట్. ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఫన్నీకి, ఎంటర్టైన్మెంట్కి, టర్న్కి, ట్విస్ట్లకి లిమిటే లేదు. ఈసారి బిగ్ బాస్ సీజన్ అయితే సూపర్ డూపర్లో ఉండబోతుంది. నేనైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కోసం అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాను. మరి మీ ఫీలింగ్ ఎలాగుందో ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, మనం కొంతమంది కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్స్ యొక్క లిస్ట్ అయితే లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా. మరి ఇప్పుడు కొంతమంది కన్ఫర్మ్డ్ అయిన కంటెస్టెంట్స్ యొక్క లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. అది ఎవరెవరు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ కంటెస్టెంట్ రీతు చౌదరి. ఈమె కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేసింది, అలాగే కొన్ని సీరియల్స్లో కూడా యాక్టింగ్ చేసింది. ఇప్పుడు కిరాక్ బాయ్స్ అలాగే కిలాడి గర్ల్స్ అనే ప్రోగ్రాంలో అయితే ఈమె పార్టిసిపేట్ చేసింది. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతుంది. అలాగే సెకండ్ కంటెస్టెంట్ తేజస్విని గౌడ. ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్, అలాగే యూట్యూబర్. ఈమె మనందరికీ తెలిసినదే, అమర్దీప్ వైఫ్. ఈమె ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. అలాగే third contestant Anjali Pavan. Friends, ఈమె నీతోనే డ్యాన్స్ ప్రోగ్రాంలో అయితే పార్టిసిపేట్ చేసింది. అలాగే కొన్ని సీరియల్స్లో కూడా యాక్టింగ్ చేసింది. అలాగే ఈమె ఒక యాంకర్ కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈమె బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. అలాగే ఫోర్త్ కంటెస్టెంట్ జబర్దస్త్ పవిత్ర. ఫ్రెండ్స్, ఈమె జబర్దస్త్లో యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈమె బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. అలాగే నెక్స్ట్ కంటెస్టెంట్ ఇంద్రనీల్. ఫ్రెండ్స్, ఇతను ఒక సీరియల్ ఆర్టిస్ట్. ఇతను మొగలి రేకులు అలాగే చక్రవాకం అనే సీరియల్స్లో అయితే ఈయన యాక్టింగ్ చేశాడు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే నెక్స్ట్ కంటెస్టెంట్ బంచిక్ బబ్లు. ఇతను మంచి కమెడియన్. ఇతను కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేశాడు. ఇతను ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ కంటెస్టెంట్ అనిల్ గిల్లా. ఇతను ఒక యూట్యూబర్. ఇతను బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అయితే రాబోతున్నాడు. నెక్స్ట్ కిరాక్ ఆర్పి. ఇతను కూడా ఇంతకుముందు జబర్దస్త్లో అయితే యాక్టింగ్ చేశాడు. అలాగే సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటాడు. ఇతను కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. అలాగే నెక్స్ట్ ఏక్నాథ్ హారిక. ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ కలిసి అయినా బిగ్ బాస్ హౌస్లోకి రావచ్చు, లేదా ఓన్లీ హారికానే బిగ్ బాస్ హౌస్లోకి రావచ్చు. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరైతే రావచ్చు. వీళ్ళిద్దరూ సీరియల్ ఆర్టిస్టులు. అలాగే నీతోనే డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయితే చేశారు. నెక్స్ట్ సౌమ్య జాను. ఈమె ఒక యాంకర్. అలాగే కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేసింది. స్కంద మూవీలో అయితే యాక్టింగ్ చేసింది. ఇప్పుడు ఈమె బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ హీరో ఆదిత్య ఓం. ఇతను కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేశాడు. ఇప్పుడు ఇతను బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ సింగర్ కేటగిరీ నుండి సాకిత్ అయితే రాబోతున్నాడు. ఇతను ఒక సింగర్. ఇప్పుడు ఈయన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అయితే వస్తున్నాడు. నెక్స్ట్ యాస్మి గౌడ. ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ సహర్ కృష్ణన్. ఈమె ఒక మోడల్. ఈమె మిస్ ఆంధ్ర విన్ అవడం అయితే జరిగింది. నెక్స్ట్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ నుండి నిఖిల్, యాదమరాజు, విష్ణుప్రియ ఈ త్రీ కంటెస్టెంట్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. అలాగే ఎవరూ చెప్పని పేరు అయితే నేను చెప్తున్నాను. అది ఎవరంటే ఇమ్రాన్. ఇతను ఒక యూట్యూబర్. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే ఛాన్స్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఇతను కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేస్తాడు. Next grand launch two point O గురించి అయితే మాట్లాడుకుందాం. Friends, grand launch two point Ola X contestants అయితే రాబోతున్నారు. అది ఎవరెవరంటే బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ నుండి ధన్రాజ్ లేదా నవదీప్, ఈ టూ కంటెస్టెంట్స్లో ఎవరో ఒకరైతే వచ్చే ఎక్కువ ఛాన్సెస్ ధనరాజ్ వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. అలాగే సెకండ్ సీజన్ నుండి యాంకర్ శ్యామల లేదా తనుష్, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ ఛాన్సెస్ యాంకర్ శ్యామలానే వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. అలాగే థర్డ్ సీజన్ నుండి హేమా గారు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఫోర్త్ సీజన్ నుండి నోయల్ వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. అలాగే ఫిఫ్త్ సీజన్ నుండి నటరాజ్ మాస్టర్ లేదా ప్రియా గారు, ఈ టూ కంటెస్టెంట్స్లో ఎవరో ఒకరైతే వచ్చేస్తారు. నాకు తెలిసి నటరాజ్ మాస్టర్ వస్తే సీజన్కి అయితే ఒక హైప్ అయితే వచ్చేస్తుంది. బిగ్ బాస్ సీజన్ సిక్స్ నుండి శ్రీసత్య లేదా శ్రీసత్య శ్రీసత్య లేదా రోహిత్, ఈ టూ కంటెస్టెంట్స్లో ఎవరో ఒకరు వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. ఎక్స్ కంటెస్టెంట్స్ నుండి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అప్డేట్స్ అయితే ఇవి. ఫర్దర్ ఏవైనా అప్డేట్స్ వస్తే మన ఛానల్ అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన ఇష్టంలో కలుద్దాం. Take care.